10th మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
XL defence academy.
Kalavathi scheme ఇచ్చినందుకు, మాకు గ్యాస్ ఇచ్చినందుకు మేడంకు ధన్యవాదాలు. సంతోషంగా ఉన్నాము, సంతోషంగా తీసుకుపోతున్నాము.
గవర్నమెంట్ ఇస్తున్న ఉజ్వల గ్యాస్ది నేను తీసుకున్నాను. So I'm happy. మాకు మేడం చాలా హెల్ప్ చేశారు దీని గురించి. మా డాక్యుమెంటేషన్ అన్ని కలెక్ట్ చేసుకొని మాకు ప్రాపర్గా గైడ్ చేశారు. So we are happy, thank you. లేదండి, వితౌట్ పేమెంట్, అంటే ఫ్రీ గ్యాస్.
ఫ్రీ ఇచ్చిన నరేంద్ర మోడీ గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
Sir, for giving this opportunity, thank
you. నుంచి వచ్చాను. సో ఉజ్వల పథకం కింద గ్యాస్ నేను తీసుకున్నాను. Thanks to Modi. Sushma India వారికి thanks.
Narendra Modi గారు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thanks. మా గ్యాస్ లేకుండే, కట్టెల పొయ్యి మీదనే మేము వంట చేసుకునే వాళ్ళం. ఈ గ్యాస్ ఇచ్చినందుకు కూడా చాలా thanks.
నమస్కారం అండి. గజ్వేల్ శేష్మా ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ శిరీషారావుని మేనేజర్ మాట్లాడుతున్నాను. ఇప్పుడు పిఎంయువై స్కీమ్ కింద, ఉజ్వల స్కీమ్ అంటారు దీన్ని, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద ఫ్రీ గ్యాస్ కనెక్షన్స్ మోడీ గారు ఇస్తున్నారు. ప్రతి ఒక్క మహిళ ఇది ఉపయోగించుకోవాలి అని చెప్పేసి ఫ్రీ గ్యాస్ ఇస్తున్నారు. దీనికి కొన్ని వందల మంది అప్లై చేసుకున్నారు. దానిలో మ్యాక్సిమం 100 to 100% అందరికీ మేము ఇచ్చుకుంటూ వచ్చాము. ఇవాళ లాస్ట్ డే. ఈ బెనిఫిషియర్స్ అందరూ కరెక్ట్గానే మాకు బెనిఫిషియర్స్ అందరూ వచ్చారు. వీళ్ళకి ఇవాళ ఇవ్వడం జరిగింది. ఇవాళతో లాస్ట్. ఇవాళ ఒక మ్యాక్సిమం ఒక 50 to 100 మెంబర్స్కి ఇచ్చాం మేము. అందరూ చాలా హ్యాపీగానే ఉన్నారు. ఇంకా ఎక్స్టెండ్ చేస్తే ఇంకా ఇచ్చేవాళ్ళము. మైట్ బి నాకు అనిపించింది ఏంటంటే ఇంకా 1 or 2 days ఇస్తే ఇంకొంతమందికి బెనిఫిషియర్స్ బయటకు వచ్చేవాళ్ళు, మేము కూడా ఇచ్చే అవకాశం ఉండేది. కానీ ఇవాళతో క్లోజ్ అని చెప్పేసి అన్నారు. డాక్యుమెంట్స్ కూడా రావట్లేదు కాబట్టి ఇవాళ వరకు మేము ముగించాము. సో అందరూ హ్యాపీగానే ఉన్నారు, మంచిగానే తీసుకొని వెళ్తున్నారు.